హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ట్రిప్ వచ్చేసి నెల్లూరు బీచ్కి అయితే పోతున్నాము, మైపాడు బీచ్కి. ఇప్పుడు వచ్చేసి మేము రాపూర్ దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడ నుంచే పెంచలకోన కూడా పోవచ్చు. ఇక్కడ నుంచే మళ్ళీ మనం నెల్లూరు బీచ్కి, గూడూరుకు అన్నిటికైతే ఈ రాపూర్ నుంచి అయితే వెళ్ళాలా. ఇక్కడ ఎదురుగా బోర్డు అయితే ఉంది. ఈ సర్కిల్లో నుంచి అయితే చక్కగా వెళ్ళామంటే గూడూరుకి వెళ్తుంది అనమాట, 35 కిలోమీటర్లు. రైట్కి వెళ్తే వెంకటగిరి 28 కిలోమీటర్లు. ఇక్కడ నుంచి లెఫ్ట్కి అయితే తీసుకోవాలా, 61 కిలోమీటర్లు నెల్లూరు. ఇక్కడ నుంచి లెఫ్ట్కి అయితే తీసుకొని ఇంకా నెల్లూరుకి అయితే బయలుదేరినాము. ఇక్కడ ఎదురుగా టన్నల్ అయితే వస్తున్నది అనమాట. ఇది ట్రైన్కి వెళ్ళే మార్గం అనమాట. ఈ టన్నల్ లోపల నుంచి అయితే బయలుదేరినాము. నేనైతే ఇంతవరకు నెల్లూరుకి అయితే ఒక్కసారి కూడా వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. బీచ్కు వెళ్ళడం ఫస్ట్ టైమే, నెల్లూరు చూడడం కూడా ఇంకా ఇదే ఫస్ట్ టైం అనమాట. ఈ హైవే వచ్చేసి నేను పెద్ద హైవే అన్నా ఉంటుందేమో అనుకున్నా, కానీ నార్మల్గానే ఉందన్నమాట రోడ్డు కూడా. ఇప్పుడు టైం వచ్చేసి సుమారుగా 2 అయింది. అందుకే ఇక్కడ సైడ్ అయితే ఆపినాము. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ దగ్గర ఇక్కడ ఎగ్ రైస్ అయితే తినేసి ఇంకా బయలుదేరదామని, అక్కడ పోయేదానికి లేట్ అవుతుంది కదా అని. ఏమైనా హోటల్స్ అవి అంటాం కానీ స్ట్రీట్ ఫుడ్ చాలా బాగుంటుంది అనమాట. ఈ బండి మీద పెట్టుకున్నాడు ఇక్కడ ఎగ్ రైస్ అయితే చాలా బాగుంటుంది. తినేసి అయితే ఇంకా బయలుదేరినాము. ఇక్కడ ఈ నెల్లూరుకు వెళ్ళే ఈ రోడ్డు పక్కన అయితే బాగా పచ్చటి పొలాలు, తాటి చెట్లు, ఇక్కడ వాతావరణం క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది చూడడానికి. ఏమైనా పల్లెటూరు పల్లెటూరే, టౌన్ టౌనే. ఎందుకంటే ఈ పల్లెటూరు వ్యూ అయితే అంత బాగుంటుంది అనమాట. ఇక్కడ మనం జర్నీ చేసే ఈ జర్నీలో కానీ, ఇక్కడ ఉండే ఈ క్లైమేట్ కానీ, ఇక్కడ ఉండే ఈ వాతావరణం కానీ చూడడానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడుండే ఈ టౌన్లోకి వచ్చేసరికి నేనైతే ఇదేనేమో నెల్లూరు అనుకున్నాను, కాకపోతే ఇది కాదంట నెల్లూరు. ఇది వచ్చేసి పొదలకూరు అనమాట. ఇక్కడ నుంచి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ప్రయాణం అయితే ఉంటుంది నెల్లూరుకి. ఇక్కడ ఉండే ఈ పొదలకూరు కూడా బాగా పెద్ద టౌనే కానీ ఇప్పుడు మేము ఉండే ఇదే నెల్లూరు, ఇది బైపాస్ అనమాట. ఇప్పుడు ఇక్కడ ఈ సందులో నుంచి అయితే మేము ఇంకా వెళ్ళాలన్నమాట మైపాడు బీచ్కి. మాకు మ్యాప్ అయితే ఇటే చూపిస్తుంది సందులో నుంచి. ఇప్పుడు మేము ఈ సందులో నుంచి కొద్దిగా ముందుకు వెళ్తానే ఇదో ఈ హైవే అయితే తగిలిందనమాట. ఇంక ఈ హైవేలో చక్కగా పోతే మళ్ళీ తర్వాత ముందుకు పోయిన తర్వాత లెఫ్ట్కి క్రాస్ అవ్వాలా. ఇప్పుడు మేము వెళ్ళే ఈ రోడ్డు అయితే మొత్తం బాగా ఫ్లైఓవర్స్ అయితే ఉన్నాయి, బాగా కట్టున్నారు అనమాట. రోడ్డు కొత్తగా కడుతున్నారు. ఇప్పుడు నేను ఈ హైవేలో నుంచి క్రాస్ అయ్యే రోడ్లోనే ఉన్నాను. అది ఎక్కడైతే చూడండి మైపాడు బీచ్. ఇక్కడ నుంచి సుమారుగా 20 కిలోమీటర్లు అయితే ఉన్నది. మళ్ళీ ఆ టౌన్ హైవేలో నుంచి క్రాస్ అయిన తర్వాత ఇదంతా మొత్తం సింగిల్ రోడ్ అనమాట. ఈ రోడ్డు అంతా బాగా మొత్తం పల్లెటూరు లాగా అయితే ఉన్నాయి అన్ని ఊర్లు. మొత్తం ఈస్ట్ గోదావరి సైడు లొకేషన్ ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే ఉన్నది మొత్తం. ఇటు సైడ్ అంతా మొత్తం కొబ్బరి చెట్లే. ఇక్కడ రైట్ సైడు కైలన్నీ కట్టేసి ఉన్నారు కదా, ఈ కైలన్నీ కట్టేసి ఉండేటి ఏంటి అంటే మొత్తం చేపల చెరువులు అంట. ఇవన్నీ మొత్తం చేపల చెరువులే. ఇట రైట్ సైడ్లో ఉన్నాయి, ఇట లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి, మొత్తం చేపల చెరువులే ఇక్కడ. మొత్తానికి మైపాడు బీచ్ దగ్గరికి అయితే వచ్చేసినాను. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి టికెట్ తీసుకోవడానికి అయితే ఆగినాను. ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి అయితే వచ్చినాను. ఇక్కడ పార్కింగ్లో బండి పార్కింగ్ చేసే దగ్గరే శివలింగం అయితే పెద్దదిగానే శివలింగము భలే ఉన్నదన్నమాట సముద్రం ఆనుకొని ఈ గుడి. ఇంకా ఈ గుడి దగ్గర బండి పార్కింగ్ చేసేసి ఇంకా బీచ్ దగ్గరికి అయితే బయలుదేరినాను. ఇది మొత్తానికి నెల్లూరు మైపాడు బీచ్ అనమాట. జనాలు అయితే చాలా మంది అయితే ఉన్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్యామిలీలతో. ఇప్పుడు టైం వచ్చేసి 5 అయితే అయింది. ఈ బీచ్ వచ్చేసి 6 గంటలకైతే మూతేస్తారంట. ఈ అలలు కూడా బాగానే ఉన్నాయి ఎక్కువగా, ఇంకా సాయంత్రం అయింది కాబట్టి. మా కూతురు అయితే ఈ అలల దగ్గర బాగా ఆడుకుంటుంది. ఈ అలలు లోపలికి వెళ్ళినప్పుడు దాని దగ్గరికి పోవడం, అవి వచ్చేటప్పుడు మళ్ళీ పరిగెత్తుకుంటూ అయితే వస్తుంది. అక్కడ మా అన్న, మా అన్న పిల్లోళ్ళు మొత్తం అయితే సముద్రంలో దిగి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా నేను కూడా పోయి మునగాల. నేను వీడియో తీసుకుందామని అయితే ఇంకా పోలేదు. వీడియో తీసుకుని అయితే తర్వాత పోయి నేను కూడా మునుగుతాను అనమాట. ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా మొత్తం ఇక్కడ బొమ్మలు అయితే నిమజ్జనం చేస్తున్నారు. ఇక్కడ ఈ బీచ్లోనే వేసినట్టున్నారు. మొత్తం అయితే ఒడ్డుకు వచ్చేస్తున్నాయి. మొత్తం చాలా బొమ్మలు అయితే ఉన్నాయి అన్నమాట ఇక్కడ. ఇంకా ఫోన్ అక్కడ పక్కన పడేసి ఇంకా నేను కూడా పోయినాను అనమాట సముద్రంలోకి. ఎందుకంటే లేట్ అయితే మళ్ళీ ఇక్కడ బీచ్ మూసేస్తారు, 6 గంటలకు మూసేస్తారంట ఇక్కడ. అందుకని నేను కూడా పోయినాను. బాగా అంతా మా అన్న, మా అన్న పిల్లలతో అయితే బాగా నేను కూడా బాగా మునిగి ఎంజాయ్ చేస్తాను అనమాట. ఈ బీచ్లో కాసేపు మునిగేసరికి మొత్తం కళ్ళు అంతా అయితే మంటలు ఎక్కేసినాయి. అలలు అయితే మామూలుగా కొట్టడం లేదు. ఒక అల వచ్చి తగిలితే వచ్చి యువతలు వచ్చి పడుతున్నాము, అంత ఫోర్స్గా అయితే వస్తున్నాయి అలలు. అయితే ఈ మైపాడు బీచ్కి అయితే చాలా కష్టపడి అయితే వచ్చినాము. మా ఇంటి దగ్గర నుంచి అయితే, మా ఊరి దగ్గర నుంచి ఇక్కడికి సుమారుగా 130 కిలోమీటర్లు అయితే వస్తుంది. బైక్లోనే వచ్చినాము అంతా మొత్తం. ఈ సముద్రంలో ఈ విధంగా మునుగుతూ ఉండే కొద్దికి బయటకైతే రావడం బుద్ధి పుట్టడం లేదు. అలలు కొట్టే కొద్దికి దాంట్లో పడతా, కింద మీద పడతా, పైకి లేస్తా చాలా బాగుండదు అనమాట. హ్యాపీగా బయటకైతే రావడం బుద్ధి పుట్టడం లేదు. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియో వచ్చేసి నేను బ్రహ్మంగారి మఠంకి అయితే వెళ్ళాను. ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా అయితే చూడండి. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.